శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా, రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు 16వ తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు 5వ తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు 29న మళ్ళా సరిగ్గా సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా మనకి ఈ గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక శని భగవానుడు లగ్నంలో తిరోగమన దశలో ఉన్నాడు. ఈ వీటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే ఉద్యోగంలో ప్రతి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రతిబంధకాలు వస్తుంటాయి. ప్రతిబంధకాలు అంటే ఆటంకాలు, హడిల్స్ వస్తుంటాయి. అయితే ప్రతి ఉద్యోగస్తులకు వారి వారి యొక్క ఉద్యోగాన్ని బట్టి, వారి యొక్క స్థలాన్ని బట్టి, వాళ్ళ కేడర్ని బట్టి కూడా కొన్ని ప్రతిబంధకాలు, ఆటంకాలు, అడ్డంకులు, దీంతో పాటు మీ సహోద్యోగులు కానీ లేదా మీ పై ఉద్యోగస్తులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా చూడాలి అని అనుకుంటారు. కాబట్టి మీరు దేనికి భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు కానీ మీ దాకా అయితే మిమ్మల్ని టచ్ చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి దాని గురించి మీరు వ్యాకులత పడ్డం కానీ, మనసు ఇబ్బంది పడ్డం కానీ అలాంటివి చేసుకోకండి. కానీ కొంతమందికి అంటే కొన్ని రంగాలలో పనిచేసే ఉద్యోగస్తులు వారి యొక్క తప్పిదం వల్లనే ఇటువంటివి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మంచిగా చేసే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కొన్ని ఉద్యోగస్తులు వారి యొక్క గతంలో చేసిన తప్పిదాల వల్ల కానీ లేదా చెడు పనుల వల్ల కానీ ఇలాంటి అంటే ఉద్యోగం లేకపోవడం కానీ, ఉద్యోగం నుంచి తీసేయడం కానీ, లేదా పై అధికారులకి పట్టుబడ్డం కానీ ఇలాంటివి చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి వారు ఎవరైనా ఈ రాశిలో ఉంటే ఆ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయడంతో పాటు ఒకవేళ మీ తప్పే కనుక ఉంటే సరెండర్ అయిపోవడం మంచిది. కానీ దాన్ని మళ్ళా ఒక అబద్ధానికి 10 అబద్ధాలు ఇట్లాగా రప్చర్ చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. మీ తప్పిదం అందులో ఉంటే వెంటనే చెప్పి దాని నుంచి బయటపడే మార్గాల్ని వెతుక్కోండి. దీంతో పాటుగా కొంతమంది ఉద్యోగస్తులకు పదవీ విరమణ అయ్యేటట్టుగా అంటే మీ యొక్క ఉద్యోగాన్ని మీ అంతటా మీరే వదిలేసుకునే స్థితి కూడా ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే లేవు. కానీ మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అయితే తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీకు భవిష్యత్తు కొంచెం గందరగోళంగాను ఇబ్బందికరంగా కనపడుతుంది, కానీ అలాంటివైతే ఏమీ లేవు. కానీ మీ ఆలోచన ధోరణి కానీ లేదా మీ యొక్క స్టేబుల్ మైండ్ పెట్టుకుని కనుక మీరు మీ యొక్క గోల్స్ ని రీచ్ అయినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. ప్రతిబంధకాలుగా కనబడతాయి కానీ అవి ప్రతిబంధకాలు కావు. ధైర్యంగా మీరు మనోనిబ్బరంతో ముందుకెళ్ళిపోయే ప్రయత్నం చేసుకోండి. అయితే విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకు కొంతమందికి మధ్యలోనే ఆగిపోవడం కానీ, లేదా అంటే పోస్ట్ పోన్ అవ్వడం కానీ, లేదా ఏదైనా అకారణంగా ఆ పని వాయిదా పడ్డమో, లేదంటే మిమ్మల్ని వద్దు అని అనుకోవడమో, ఏదో ఒక ఇబ్బంది మీ మీ దాన్ని బట్టి కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఆ రకంగా విదేశాలు వెళ్ళాలి అని అనుకుని క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తోంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక చాలా చక్కగా ఉండబోతోంది. మిమ్మల్ని గౌరవించడంతో పాటు మీ యొక్క మాటకు ఇక్కడ విలువ పెరిగే అవకాశం కనబడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి వచ్చేది సూచనలు కూడా కనబడుతున్నాయి. దీన్ని బట్టి మీరు స్థిరచరాస్తులు కొనుక్కోవాలన్నా లేదా ఇల్లు కొనుక్కోవాలన్నా మీ డ్రీమ్ ఉంటే కనుక ఆ డ్రీమ్ కూడా ఈ మాసంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. వివాహం కాని వారు కొన్ని సంవత్సరాల నుంచి మాకు అవ్వట్లేదు అని బాధపడుతున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే విద్యార్థులు మాత్రము ఈ రాశిలో ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోండి. మీరు వేరే మార్గం గుండా వెళ్ళిపోవడం వల్ల, అంటే చదువు మీద శ్రద్ధ కన్నా ఇతర వ్యాపకాల మీద గతంలో శ్రద్ధ పెట్టి ఉండి ఉంటే ఆ యొక్క ఫలితము ఇప్పుడు మీకు కనిపించి కొంతమంది చదువు మానేయవలసిన పరిస్థితి, లేదు అంటే కనుక ఫెయిల్ అవ్వడము ఇలాంటివేవో కనిపిస్తున్నాయి. ఇక నుంచైనా జాగ్రత్తలు పాటించుకోండి. అయితే రుణాల కోసం ఎవరైతే పెడుతున్నారో ఈ మాసంలో మాకు పెళ్లిళ్ళ కోసం కానీ, లేదా అంటే ఇంట్లో ఖర్చుల కోసం కానీ, లేదా ఏదైనా కొనుక్కోవాలి అని రుణం చెయ్యాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసం చాలా చక్కగా ఉంటుంది. మీకు రుణం తొందరగా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే పాత రుణాలు కూడా మాకు ఉన్నాయి, ఇప్పుడు మాకు ఆ పాత రుణాలు కూడా ఇబ్బంది పెడుతున్నాయి అని అనుకుంటే కనుక కొత్త రుణాల జోలికి ఈ మాసంలో వెళ్లే ప్రయత్నం చేయకండి. ఫ్రెష్గా రుణం కావాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రమే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. గతంలో ఉన్న రుణాలు తీర్చకుండా ఇబ్బంది పడే వాళ్ళు మాత్రము ఈ మాసంలో ప్రయత్నాలు చేసుకోకండి, చిక్కుల్లో పడే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు, అంటే మనకి ఈ 4 శనివారాలు 4 వస్తాయో 5 వస్తాయో, ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులను మీ యథాశక్తి దానంగా ఇవ్వడంతో పాటు శని భగవానుడి యొక్క మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు మీకు సమయం ఉన్నన్ని సార్లు చదువుకున్నట్టయితే జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ శని భగవానుడి యొక్క ఇబ్బందులు ఏవైనా ఉండి ఉంటే తెలిసినంత వరకు చాలా తక్కువే ఉంటాయి. కానీ శని భగవానుడు కర్మ ప్రదాత కాబట్టి మరి మీ యొక్క జాతకంలో ఎటువంటి కర్మ ఉన్నదో అనేది తెలియని విషయం కాబట్టి ఇది గోచార రీత్యా చెప్పే పరిహారం కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ విషయంలో శని భగవానుడి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. స్వామివారి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయము 5-6 గంటల మధ్య ఒక్క 5 నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.